అంటే మీరు YRTV Telugu news channel చూస్తున్న వారందరికీ కూడా నేనేం చెప్తున్నానంటే పూర్తి స్థాయిలో మనకు ఒక పెద్ద ప్రధానమైన అంశం ఏంది అంటే YRTV news ఛానల్కి సంబంధించి ప్రజల పక్షాన పోరాటం చేయడానికి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ప్రజలకు ఏ విధంగా సంక్షేమ పథకాలు అందుతున్నాయి, ఎక్కడ సంక్షేమ పథకాలు అందట్లేదు, లేదా ప్రభుత్వం ప్రజలకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటుందా, తీసుకుంటే ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనే విషయాన్ని మీ అందరికీ కూడా ప్రతిరోజు నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కానీ పనిచేసేటప్పుడు కానీ, ఇప్పుడు రేవంత్ రెడ్డి కానీ మన దగ్గర అతిపెద్ద సవాల్ ఉంది. ఒక మీడియా సంస్థ కానీ ఏదైనా నడవాలంటే ఆర్థిక మూలాలు చాలా ఇంపార్టెంట్. ఇప్పటి వరకు నేను చాలా వరకు సహాయం చేయండి అని అడిగినా, కానీ ఇప్పుడు మీరు చేసే సాయం దైవంతో సమానం. ఎందుకంటే మనకు పూర్తి స్థాయిలో ఇక్కడ ఒక కోటి రూపాయలకు సంబంధించి విరాళాలు ఇవ్వాల్సిందిగా తెలంగాణ ప్రజలను, తెలంగాణ పారిశ్రామికవేత్తలను, విద్యావంతులను కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, ఎవరైనా సాయం చేయదలుచుకుంటే దీనికైతే మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి ఖచ్చితంగా కూడా. ఎందుకంటే ప్రజల పక్షాన మాట్లాడే గొంతుకలను అణిచివేసే ప్రయత్నం జరుగుతుంది. మనకు తెలియకుండానే కుట్రలు కుతంత్రాలు జరుగుతూనే ఉంటాయి. వాస్తవానికి ప్రజా గొంతుకగా నిలబడాలనే నా ఆశయాన్ని మీరు బతికిస్తారని ఆశిస్తూ.